హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా వరకు నేనైతే మా పాప కోసము బట్టలు ఎక్కువ శాతం ట్రెండ్స్లో లేకపోతే మ్యాక్స్లో అయితే తీసుకుంటాను. ఒకవేళ నాకు వెళ్ళడానికి కుదరకపోతే నేనైతే ఎక్కువ చూస్ చేసుకునేది Ajio. అందులోనే ఇంకా టీ షర్ట్స్, షార్ట్స్, frocks అవైతే పెడతానండి ఆర్డర్లో. అండ్ నేనైతే మా పాప కోసం ఆర్డర్ అయితే పెట్టాను, అవి కూడా frocks. ఎలా వస్తాయో అని అనుకున్నాను, చాలా బాగా వచ్చాయి, నాకు చాలా నచ్చాయి. క్వాలిటీ వైజ్ వచ్చేస్తే ఏకదమ్ ఉండేయండి. మనం ట్రెండ్స్లో కొన్న ఇవే క్లాత్ అంటే ఇదే బట్టలు, బట్ ఇంటికాడ అంటే ఇంటికి ఎలా వస్తాయో అని అనుకున్నాను. ఫైన్గా వచ్చాయండి, చాలా బాగుండే. అండ్ size వచ్చేసి నేను మా పాప ఏజే పెట్టాను, 6 to 7 years పెట్టాను. బట్ నాకు తెలియంది ఏంటంటే ఆ కరెక్ట్ ఏజ్ పెట్టొద్దు, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, ఎదిగే పిల్లలకి size అనేది కొంచెం పెద్దగానే తీసుకోవాలి అనేసి. సో నేను తీసుకున్న frocks వచ్చేసి తన హైట్కి తన పర్సనాలిటీకి చాలా అంటే చాలా చిన్నగా అయిపోయాయి. అందుకే ఇంకా నేను ఎక్స్చేంజ్ అయితే పెట్టాను, బట్ రిటర్న్ మాత్రం పెట్టలేను. ఎంత బాగున్నాయో. ఫస్ట్ది వచ్చేసి మెరూన్ కలర్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్ టైప్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దీని కట్స్ వచ్చేసి బాగా వచ్చాయి. అండ్ క్లాత్ వచ్చేసి ఇలా ఉందండి, కాటనే బట్ చాలా బాగుంది. అంటే స్కర్ట్ టైప్లో వచ్చింది కానీ బాగుంది, వెస్ట్రన్ వేర్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి lavender colour and light lavender. ఇది కూడా చిన్నగానే వచ్చింది. అంటే నేను పెట్టడము 6 to 7 years పెట్టకుండా 8 to 9 years అలా పెట్టుంటే ఇంకా బాగుంటుండే. ఇది నీస్ వర్క్ వచ్చింది. సో నీస్ వర్క్ అంటే ఇంకా తను పెరుగుతూ ఉంటుంది, ఒక వన్స్ వేసుకుంటే అవ్వదు కదా, ఒక 2-3 టైమ్స్ అయినా వేసుకోవాలి కదా, అలా అనేసి మళ్ళీ నేను ఎక్స్చేంజ్ అయితే చేశాను. అండ్ మెరూన్ది వచ్చేసి ఎక్స్చేంజ్ ఏం చేయలేదు, అదైతే పర్ఫెక్ట్ size వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, లావెండర్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ థర్డ్ది వచ్చేసి maroon colour and cream colour. First maroon colour వచ్చేసి బనియన్ క్లాత్లో వచ్చింది, ఎంత బాగుందో. మా హనీ వేసుకుంటే నా లుక్ అనేది నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అంటే టాప్ వరకు ఇలా వచ్చింది. స్కర్ట్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్లో వచ్చింది, నెట్టెడ్ క్లాత్. అండ్ దాని మీద మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అది వేపిచ్చి ఒక శారీ అయితే ఒక రీల్ అయితే చేసిందండి తను. ఇంకా తనకు చాలా బాగా నచ్చిందంట. సో నేనైతే దీన్ని కూడా ఎక్స్చేంజ్లో పెట్టాను. మళ్ళీ నేను 9 టు 10 ఇయర్స్ది పెట్టుకున్నాను, పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తనకైతే తన కలర్కి చాలా అంటే చాలా సెట్ అయ్యింది అండ్ చాలా బాగుండే. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment.